Hi hello welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం. I hope మీరు కూడా బాగుంటారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. మన ఛానల్లో వీడియోస్ అయితే ఈ మధ్య అయితే అస్సలు తీయడం లేదండి. అంటే ఈ ప్రెగ్నెన్సీలో అయితే వీడియోస్ అయితే అసలు ఏం సరిగ్గా అప్లోడ్ చేయలేదన్నమాట. ఫస్ట్ నైనిక ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడైతే ప్రతిదీ వీడియో తీసి వీడియో అయితే అప్లోడ్ చేసేదాన్ని, నైనికి గుర్తుంటుందని. ఈ ప్రెగ్నెన్సీలో అయితే నాకు అసలు హెల్త్ ఏం బాగోలేదు. వెతికితే ఈ ప్రెగ్నెన్సీలో ఒక ఫోటో కూడా లేదు నాకు, చూసుకుందామన్నా.
నైన్త్ మంత్ పడిన వెంటనే ఇంకా మా అమ్మ వచ్చి అయితే ఇంకా ఇంటికైతే పిలుచుకెళ్ళింది. ఇంకా నైన్త్ మంత్లో టెన్ డేస్ తర్వాత ఇంకా పెయిన్స్ వచ్చాయని త్రీ డేస్ హాస్పిటల్లో ఉన్నాము. ఎమర్జెన్సీగా సీ సెక్షన్ అయితే చేశారు. ఇంకా బేబీకి కూడా మేమైతే గ్యారెంటీ ఇవ్వమని చెప్పారనమాట. ఇంకా మా ఆయన అయితే చాలా ఫీల్ అయ్యాడు. బేబీకి ఏం జరిగినా కూడా మాకు సంబంధం లేదు అని అయితే ఇంకా డాక్టర్లు అయితే చెప్పారు.
బేబీ పుట్టిన తర్వాత ఏడుస్తాడో కూడా తెలియదు, మేమైతే గ్యారెంటీ ఇవ్వమని చెప్పారు. ఇంకా దాంతోనే మా ఆయన కొంచెం అయితే ఇంకా డిసప్పాయింట్ అయ్యాడనమాట, ఏంటి ఇలా చెప్తున్నారు అని. ఇంకా అయితే ఇంకా నేనైతే ధైర్యం తెచ్చుకొని లోపలికైతే వెళ్ళాను. ఇంకా బేబీ వచ్చిన వెంటనే ఏడ్చాడు.
ఇంకా బేబీ పుట్టిన వెంటనే ఏడిచేసరికి అమ్మాయి అనుకున్నాను నేనైతే. మా ఆయన అయితే బయట నుంచి మా అమ్మని అడుగుతున్నాడంట, ఏడుస్తుంది కదా ఏడుస్తుంది కదా అని. ఇంకా మా అమ్మ అయితే ధైర్యం చెప్పడానికి ఏడిసింది, నాకైతే నాకు కూడా వినపడింది అని అయితే చెప్పింది.
నేనైతే ఫస్ట్ నుంచి చెప్పేదాన్ని, బేబీ వచ్చిన తర్వాత ఫస్ట్ నైన్కే ఎత్తుకోవాలని. కాకపోతే ఇంకా బేబీ బయటకు వచ్చిన తర్వాత మా అమ్మకి ఇచ్చారంట. మా అమ్మ కూడా ఎప్పటి నుంచో వెయిట్ చేస్తుంది బేబీ కోసం.
వీడియో తీసుకుందామంటే నా దగ్గర సెల్లే లేదు. మా ఆయన అయితే సెకండ్ డే సెల్ అయితే తీసుకొచ్చారు. ఇంకా మనం ప్రెగ్నెంట్ అని మన ఛానల్లో చెప్పిన తర్వాత డెలివరీ అయింది కూడా చెప్పాలి కదా అని మా ఆయన అయితే వీడియో అయితే తీస్తున్నాడు.
మీరు ఈ వీడియో ఇంతవరకు చూశారు కదా, నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే చిన్న లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నేను నెక్స్ట్ అయితే వీడియో అయితే చేయగలుగుతాను అన్నమాట.
అయితే నాకు పుట్టింది అమ్మాయి అబ్బాయి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను తెలుసుకుంటాను అనమాట, ఎంతమందికి తెలుసు ఎంతమందికి తెలియదు అనేది. అయితే నేను నెక్స్ట్ వీడియో తక్కువ మందికి తెలుసుంటే నేను నెక్స్ట్ వీడియో అయితే అదైతే అప్లోడ్ చేస్తాను అనమాట, జెండర్ రివీల్ వీడియో.
మా నైనిక మామూలుగా అల్లరి చేయట్లేదు. వాళ్ళ అమ్మమ్మ అలాగే నాన్న అత్తయ్య ముగ్గురు ఉన్నప్పుడు గాను వాళ్ళైతే ఏడుపొకటి తక్కువ. ఇంకా ఎక్కడ బేబీని గిచ్చుతుందేమో అనే భయంతో ఇంటికైతే పంపిద్దామని అనుకున్నాము. మా అమ్మ అయితే ఒకతే కష్టపడుతుందన్నమాట. డెలివరీ అయినప్పుడు ఇద్దరు ఉంటే సరిపోతుంది, కాకపోతే ఇంకా మాకు ఎవరు లేరు కాబట్టి ఇంకా మా అమ్మే ఒకతే కష్టపడుతుంది నా దగ్గర, నన్ను బేబీని అయితే చూసుకుంటుంది. ఎవరు లేరంటే ఎవరు లేరని కాదు, అత్త మామ లేరని అంటున్నాను. మాకైతే నలుగురు ఆడపిల్లలు ఉన్నారు. మామూలుగా పెద్ద ఫ్యామిలీనే మాది. కాకపోతే ఇంకా మా అమ్మ ఒకతే చూసుకుంటుంది.
వీడియో అయితే ఇక్కడ దాకా అయితే ఎండ్ అయితే చేసేస్తున్నాను. I hope ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. Thank you for watching this video. Next వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.
ఎట్లా నేను పాప ఎక్కడికి?